లడ్డు జిడ్డు పోయింది అనుకున్నప్పుడు గంగ చంద్రముఖిగా మారి అదే ఒక రాజకీయ బ్రోకర్, 12-13 ఏళ్ల ప్రస్థానం రాజకీయ బ్రోకర్గా, నిలకడలేని వ్యక్తిగా, స్థిరత్వం లేని వ్యక్తిగా, స్థిరత్వం లేని వ్యక్తి అని మెగా ఫ్యామిలీనే ఖరాఖండిగా చెప్పేసి ఇంకా వీడు దేనికి పనికిరాడు, ఈ కుటుంబంలో మేము వెలేసేసాము అని వాళ్ళు ఒకసారి అన్నారు. వాడే చెప్పాడు నన్ను వెలేశారని, నేనే వెలివేయబడ్డాను అని చెప్పుకుంటూ తిరిగే గాలి నా కొడుకు గాలి మాటలు మాట్లాడుతూ ఎలా అయితే గంగ చంద్రముఖిగా మారిందో అలా సనాతన ధర్మాన్ని సంకనాకించడానికి వచ్చాడబ్బా ఇంకొకడు. అబ్బబ్బబ్బా, అరే సనాతన ధర్మం, ధర్మ అంటే రూల్స్ ఫర్ లివింగ్. సనాతనం అంటే దానికి ఎప్పటికీ చావు అనేది లేదు. ఏదైతే మనము ఒక మానవాళి జీవకోటి ఎలా బతకాలనే దానికి అదే మానవులు మనుషులు అనే వాళ్ళకి ఒక రూల్స్ ఉన్నాయి. ఎందుకంటే సమస్త జీవకోటిని రక్షించుకుంటూ నీతి నిజాయితీ చెప్తున్నా చూడు, నీతి నిజాయితీ జాలి దయ మరియు సన్యాసం అంటే కావాల్సి వచ్చినప్పుడు నువ్వు సన్యాసిలాగా ఉండాలంటే సింప్లిసిటీ అంటారు. ఇవన్నిటినీ కలగలుపుకొని ఇది dharmas for living of a human being అంటే ఇలాంటి రూల్స్ ఉంటే బాగుంటుందని రాసిన వ్యక్తి అంటే మనం అనుకున్నవి అది వాటికి ఈ రూల్స్కి ఈ సనాతన ధర్మాలు అంటే ఏదైతే ఈ సనాతన ధర్మంలో ఉన్నాయో ఆ రూల్స్ దానికి ఏ రిలీజియన్ అంటే Christianity, Muslim religion or Hinduism or Jainism or Buddhism or anything is the same. So anybody can, ఎవరైనా ఆచరించవచ్చు. ఇలానే మానవ జాతి బతికితే బాగుంటుంది అని. So these are the rules you can play by book. It is possible, but some of them are being taken into Hindu culture లేకి ప్రతి కల్చర్ తీసుకున్నారు, క్రిస్టియానిటీ లేకి తీసుకున్నారు. నువ్వు సెలిబసీ అనేది అంటే ఈ ఇట్లా ఉంటారు కదా మాంక్స్, పెళ్లిళ్ళు చేసుకోకుండా అట్లా అంటే ఒక్క పెళ్ళాంతో ఉండడం కూడా it's kind of simplicity. అబద్ధం చెప్పకపోవడము, అబద్ధాలు ఆడకపోవడము, హానెస్ట్గా ఉండడము, నిజాయితీగా బతకడము, తర్వాత జాలి అంటే అన్ని జీవుల్ని జాలిగా చూడడము, ఏ అంటే అహింస పరమో ధర్మ, ఇవన్నీ ఒకే. ఎన్ని మాటలన్నా పెట్టుకోబా, ఎన్ని పర్యాయ పదాలన్నా యూజ్ చేసుకో, నీతి, నిజాయితీ, జాలి, దయ, క్షమ గుణం, ఔదార్యము, ఇవన్నీ కామన్. ఇవన్నీ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ సెలిబసీ అంటే సింప్లిసిటీ, సింప్లిసిటీ అంటే అస్టరిజం, అస్టరిజం అంటే అసెటిజం. సో అసెటిజం అంటే సింపుల్గా ఉండడము, అప్పుడన్నా నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు అన్నిటినీ త్యజించడము, ఇవన్నీ it's very, see these are the rules to be living in a harmony. దీన్ని తీసుకొచ్చి హిందువుల జీవన విధానానికి అహింసా పరమో ధర్మ అంటే అసలు నువ్వు ఇక నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్ తినేవాడు ఎవడు సనాతన ధర్మాన్ని పాటించట్లే లెక్క. ఓకే, బహుభార్యాతత్వం కలిగిన వాడు ఇంకా సనాతన ధర్మానికి రాడు. ఎందుకంటే ఆ సనాతన ధర్మంలో అసలు నువ్వు కొన్ని ఇప్పుడు జైను వాళ్ళు, బుద్ధులు వాళ్ళు పెళ్ళాలు పెళ్లిళ్ళు లేకుండా ఉంటున్నారంటే వాళ్ళు అన్ని త్యజించినారు. కానీ రాముడు ఏకపత్నివతుడు. కానీ ఈ దరిద్రుడికి ముగ్గురు పెళ్ళాలు సాలక మళ్ళా ఫామ్ హౌస్ లో ఏమే మళ్ళా రాత్రి రాత్రికి మళ్ళా తాయి మసాజులు. ఈ దరిద్రుడు వచ్చి చెప్తుంటే మనం వినాలి. ఏది? సనాతన ధర్మాన్ని. అరే సనాతన ధర్మానికి ముప్పు వచ్చింది ఏమీ లేదు. సనాతన ధర్మాన్ని కాల్చివేయడానికి అదేమి బుక్కులు, గ్రంథాలయాలు లేకంటే కంట్రోల్ ఆల్ డిలీట్ కంప్యూటర్లో కొట్టేయడానికి ఆ ధర్మం ఏమీ లేదురా దరిద్రుడా. ఆచరణ యోధ్యము, ఆచరణ ఎలా చెయ్యాలి? నీలాంటి ఎదవలు మాట్లాడితే ఇంకా దరిద్రం ఏంటంటే ఇట్లా తెల్లారుతుంది. నీలాంటి ఎదవలు మాట్లాడి దానికి విలువ తీసేయడం తప్పితే, నీలాంటి ఎదవలో ఇంకోడెవడో తమిళనాడులో వాడు ఎదవో మాట్లాడినాడని, వాడెవదో ఉదయనిధ ఉదయ్ దయానిధి అదే వాడెవడో వాడు మాట్లాడినాడు, వాడికి తూ అంటే తా తెలియదు, నీకు తా అంటే తూ తెలియదు, దరిద్రం ఉండా కొడుకులు నువ్వు, వాడు పక్కన ఇంకోడు ఎవడో నీకు వాడు ట్వీట్లు పెట్టేవాడు, మీరంతా ఎదవలు ఎర్రి పుష్పాలే. ఎందుకురా మీరు హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని వచ్చి నాశనం చేస్తారు? జడు ఎవడైనా సనాతన ధర్మంలో బతకాలంటే అందరూ దాన్ని రకరకాలుగా ప్రతి రిలీజియన్, ప్రతి ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు, ఎన్ని మతాలన్నా ఉన్నాయి, ఒక maybe there could be 10 of మతాస్ including Hindu మతం, అందరూ కూడా వాళ్ళకు వాళ్ళకు అనుగుణంగా దాన్ని మార్చుకున్నారు. కానీ మానవుడు, మనిషి అనేవాడు ఈ ధర్మాల మీద బతికితే బాగుంటుందని చెప్పారు. అంతేగాని సనాతన ధర్మాన్ని ఆచరించే వాడికి ఆచరించినంత ఉంటది రా. నీతి, నిజాయితీ, జాలి, దయ అనేది ఉండాల. నీకు అసూయతో, ఆక్రోషంతో, ఆవేశంతో ఊగిపోయే ఎదవ మళ్ళా అందులో నీకు అస్సలు రోజుకో మాట, పూటకో వేషం, పూటకో కారు, మళ్ళా దానికి ఒక లైఫ్ స్టైలు, నీకు చెప్పులు వేసుకొని అంటే నువ్వు పూజ ఏదైనా చేసుకో, దాంట్లో పూజ చేయడము చెప్పులు వేసుకోవడము అనేది ఎక్కడ రాయలేదు సనాతన ధర్మాలో. No way that they, but they only say simplicity, ఔదార్యము. Simplicity అంటే బట్టలు వేసుకుంటావో లేదో కానీ సింప్లిసిటీ ఉండాలి. దేనికి డబ్బా డబ్బు డోలు బాయించుకుంటూ నేనేదో చేస్తున్నానని చెప్పుకోవడానికి కూడా లేదు. ఇప్పుడు మనం మంత్ర వేద పఠినము, నేను ఒక్కనే పండితుణ్ణి, మీరంతా శిష్యులు అనే చెప్పడానికి కూడా అది లేదు. అంతేగాని పూజ, దాంట్లో పూజ పునస్కారాలు అన్నీ లేవు. అవన్నీ మనము ఆచరించడం బట్టి ఉంటది. మనము ఎలా మార్చుకున్నాము, వాటిని ఎలా తీసుకొచ్చి మార్చుకున్నాము అనే దాని మీదే ఉంటది. అక్కడ ఎవరు చెప్పరు బూట్లు వేసుకొని పూజ చేయాలి, పూజ చేయకూడదు అనేది ఎవరో మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. అట్లా ఏం లేవు. అంటే ఓకే, పూజ చేసుకున్నప్పుడు ఒక సింప్లిసిటీ, ఒక సింపుల్ గా ఏమీ లేకుండా ఒక దేహం, బాడీ, దాని మీద ఒక గుడ్డ వేసుకొని పోయి కూర్చొని చేసుకోవాలనేది ఎవడో పెట్టినట్లున్నాడు. దాన్ని ఇంకా ఫాలో అవుతున్నారు జనాలు, రకరకాలుగా చేసుకున్నారు. It doesn't matter. దీనికి పూజకు సనాతన ధర్మానికి సంబంధం లేదు, దేవుడికి సనాతన ధర్మానికి సంబంధం లేదు, హిందూ మతానికి సనాతన ధర్మానికి సంబంధం ఉందా అంటే ఉంది. కాకపోతే హిందూయిజం అనేది ఆ సనాతన ధర్మంలో కొన్ని ఆ సూత్రాలను పాటించడానికి ట్రై చేస్తున్నారు. అది ఏంది, రకరకాలుగా ఒక్కొక్క స్టేట్ వాడు ఒక్కొక్క రకంగా చూసుకుంటాడు. అంటే కానీ ఒకటి చెప్తాను చూడండి, నీతి, నిజాయితీ, జాలి, దయ, సింప్లిసిటీ, అదే ఆ సన్యాసం అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో నువ్వు ప్రయాణంలో, నీ జీవన గమనంలో, లేదంటే ఒక మనిషి పుట్టి గిట్టుకు వరకు నువ్వు చచ్చిపోతావు, కానీ అవి మాత్రం శాశ్వతంగా ఉంటాయి, అవి ఎప్పటికీ చనిపోవు. మనిషి అనేవాడు ధర్మం, నువ్వు వేసుకున్న బట్టలు, నువ్వు వేసుకున్న, నువ్వు మాట్లాడిన ఇది, నువ్వు చేసిన పూజలు చనిపోవచ్చు, ఎందుకంటే రేపటికి మారిపోవచ్చు. కానీ నీతి, నిజాయితీ, జాలి, దయ, సింప్లిసిటీకి వాటికి చావు లేదు. They are eternal, they never die.
ఈ ముండనా కొడుకు, ఈ దరిద్రుడు ఎవడో వీడు మొన్నటి వరకు ఏదో బట్టలు వేసుకున్నాడు. మొన్న కాషాయముకి పసుపు రంగుకి మధ్యలో ఒకటి వేసుకున్నాడు, దానికి ఒక బిల్డప్ ఇచ్చాడు. మళ్ళీ ఎంట్రుకలు పెట్టుకొని ఎంట్రుకలు రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాడు, ఇంత బొట్టు పెట్టుకున్నాడు. రోజు పెట్టుకొని చచ్చాడా అంటే లేదు. ఏదైనా కానీ ఆచరణ అనేది ఎవ్రీడే ఉండాలా, లేకంటే పెట్టుకోవద్దు, సింపుల్ గా ఉండు లైఫ్. అట్లా అని చెప్పి సన్యాసి అయిపోయిన మరి ఫామ్ హౌస్ లో మరి తాయి మసాజులు ఎట్లా? అది కొడక సనాతన ధర్మం అనేది ఆచరించడం అంత ఈజీ కాదు, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. చంద్రబాబు నాయుడు బిస్కెట్లు వేస్తే తినేసి ఎక్కడ బట్టలే అట్లా ఎగిరేసి అరిసేసి పోయేసి చిన్న చిన్న పిల్ల పిత్రేసి నా కొడుకులు వెనకానేసుకుని తిరిగేసి ఏమే నైజీరియా పౌడర్ వేసుకొని నా కొడక అడ్డు అడుపు లేకుండా మాట్లాడేసి ఇంగ్లీషు, హిందీ, తెలుగు, తమిళం వచ్చిరాని భాషల్లో మాట్లాడేసి జనాలను కన్ఫ్యూజ్ చేసేసి హిందూ హిందూ సనాతన ధర్మ హిందూ అంటే కాదురా చెత్త నా కొడక. నువ్వు మాట్లాడిన మాటలో అసలు సింప్లిసిటీ, దాంట్లో కూడా కోపము, ఆవేశము, క్రోధము ఏమి ఉండకూడదు. సింపుల్ లైఫ్, జాలి, దయ, క్షమ. నీకేమన్నా ఉందా? లడంగే లడంగే, మీరు నాకు ఇక్కడ తప్పట్లు కొట్టద్దండి, నేను జేజేలు కొట్టించుకోవడానికి రాలేదు, నేను పోరాడడానికి, అదే ఫైట్ చేయడానికి వచ్చానంట. ఫైట్ అసలు అహింస పరమో ధర్మ అనేది సనాతన ధర్మంలో వన్ ఆఫ్ the principal. ఈడో నేను కొట్లాడడానికి వచ్చానంటాడు. అసలు సనాతన ధర్మాన్ని ఎవరు కాలుస్తారా? నీ బొక్క, నీలాంటి బొక్కాడి నా కొడుకులు మాట్లాడితేనే సనాతన ధర్మం నాశనం అయిపోతుంది. నెవర్. సనాతన ధర్మ అనే దానికి అది లేదు. It's not a physical form, it's not a building to కూలగొట్టు, it's not a book to అగ్గి పెట్టడానికి, అది పుస్తకం కాదు. సనాతన ధర్మం అనేది is a మానవాళిలో ప్రతి మానవుడు పుట్టినప్పుడు వాడు ఎలా ఉండాలనేది ఒక ఇవి మన జీవన గమనానికి సంబంధించి ఏ విధంగా మనము పరిసరాలు, మిగతా జంతువులు, మిగిలిన జంతువులకి లేకంటే మిగిలిన హ్యూమన్ బీయింగ్స్ మనం ఎలా మెలగగలిగితే, ఎలా మెలగాలి అని ఇది ధర్మం, ఇలా ఉండండి అని రాసినవి. నువ్వు ఎప్పుడన్నా నీ జీవితంలో నువ్వు ఎప్పుడన్నా ఒక్కటన్నా పాటించావా? ఏదో అభం శుభం తెలియని తండ్రి, నువ్వు తల్లి కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు ఎస్ ఏమన్నా మాట్లాడే నీకు, కానీ నువ్వు బుద్ధిరిగినప్పటి నుంచి ఏ రోజైనా నువ్వు సనాతన ధర్మాన్ని పాటించిన దాఖలా కానీ పాటించాలని అనుకున్న దాఖలాలు కానీ ఉన్నాయా? నువ్వు ఒక్క జస్ట్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్షంలో ఉండాడు. సరే, జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా మనము ఇదే అవకాశము, జగన్మోహన్ రెడ్డిని దీంతో ఇక్కడికి తుడిచిపెట్టుకుపోయేటట్లు చేసేయాలి. ఒక అందిన అవకాశం నీ గురువుగాడేమో వాడు ఎన్ని ఈ రోజు ఎన్నో ఏ రోజు లేని మతవాదాన్ని తీసుకొని వాడు మాట్లాడితే తగుదునమ్మా అని నువ్వు శిష్యుడిగా ఇదే అదను అని చెప్పి గురువుతో చేతులు కలిపి గురువునే మించిపోదాము, నాకంటూ ఒక ప్రత్యేక హోదాను కల్పించుకున్నామని నువ్వు బ్రోకర్ నా కొడుకు జోకర్గా మారి రేయ్ గంగ చంద్రముఖిగా మారినట్లు ఆ లడ్డు జిడ్డు పట్టినట్లు పట్టుకొని తర్వాత నీకు నువ్వే నువ్వు ఒక సింపుల్ చెప్పనా, సింపుల్ అబద్ధం అంటే నీతి. ఏదైనా నీ వ్యాఖ్యలు చేసినప్పుడు నువ్వు ఏదైనా ఎన్నో వ్యాఖ్యలు చేసావు, నీ తండ్రి నీ కుటుంబము, నీ తండ్రి ఎవరు దేవుని నమ్మరు అనేది నీకు పలు వ్యాఖ్యలు చేసావు. That's itself you are a big breaking Sanatan. అంటే నీతి లేని వ్యాఖ్యలు చేసిన వాడిని ఎప్పుడు గాని వాడు సనాతన ధర్మంలో లేనట్లే లెక్క. నీతి లేని, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మాట్లాడిన మాటలు, నీ కుటుంబం, మీ నాన్న ఏమన్నాడు ఇన్ని రోజులు, మీ నాన్న అదే మీ నాన్నమ్మ వెలిగించే ధూపదీప నైవేద్యము, అదే ధూపదీపంలో దీపంలో సిగరెట్ వెలిగించుకున్నాడు అన్నావు, అదే మాట. కానీ మళ్ళా నువ్వేం చెప్పావు, రామనామం అన్నావు, మీ ఇంట్లో ఎప్పుడు వస్తుందన్నావు. కాంట్రాడిక్టింగ్. రెండోది నువ్వు ఇంకొకటి చెప్పనా, నీతి లేని వ్యాఖ్యలు, నిజాయితీ లేని వ్యాఖ్యలు నీకు నువ్వు చెప్తా. ఒక 10 రోజుల ముందు, 15 రోజుల ముందు నీకు గుర్తుంటే బాగా ఏం మాట్లాడావు, లడ్డు గురించి చెప్పావు. లడ్డూలో ఏదో కలితమైపోయింది, ఇక్కడే కాదు ఆ 1,00,000 లడ్డూలు ఆ అయోధ్య కూడా వెళ్ళాయి అని చెప్పావు. చెప్పిన తర్వాత చెప్పావా ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఇది వైఎస్ఆర్సీపీలో. కానీ సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడినప్పుడు ఆ నీతి లేని రే ఒక్కటే ఒకటి, సనాతన ధర్మంలో నీతి నిజాయితీ అనేది number 1 and 2, number 1 and 2. Yes, next జాలి, దయ, ఆ సింప్లిసిటీ, అదే ఆ సన్యాసం అనేది నెక్స్ట్ వస్తాయి. ఫస్ట్ నీతి నిజాయితీనే, ఫస్ట్ హానెస్టీ. హానెస్టీ. నీకు ఏమన్నారా, నీకు నీతి నిజాయితీ ఉందా? నువ్వు 10 రోజుల ముందు మాట్లాడిన మాట ఈ రోజు నువ్వు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతూ నేను ఆ వ్యాఖ్యలు చేయలేదని చెప్పావంటే నువ్వు ఎంత పచ్చి పుండాకోరు. నీలాంటి ఎదవలు సనాతన ధర్మాన్ని సంక నాకిస్తారు. చెత్త మాటలు మాట్లాడకుండా కొడక ఇంకా డ్రామా ఆర్టిస్ట్ అయిపోయింది అనుకుంటా, ఏమే నైజీరియా పౌడర్ అయిపోయింటే మళ్ళీ పోయి ఫామ్ హౌస్ లో కొద్ది రోజులు రెస్ట్ తీసుకో. రై ఛాలెంజ్, 10 రోజులు 10 రోజులు నువ్వు, 10 రోజుల తర్వాత నువ్వు ఎక్కడుంటావో ఎక్కడ కనిపిస్తావో నేను చెప్తా. బట్టలు వేసుకున్నావు కదా, ఆ కుంకుమ కలర్ బట్టలు వేసుకొని తిరుగు జీవితం. అప్పుడు నిన్నెవరైనా నమ్ముతారేమో, అప్పుడు కూడా నమ్మరు. పిచ్చి కుక్క రోడ్లెక్కి అరిసి నువ్వు మతము మతము లేకంటే హిందూయిజము హిందూయిజము, సనాతన ధర్మము సనాతన ధర్మం అంటే సంకనాకి పోయేది మతాలు సనాతన ధర్మాలే. నీలాంటి ఎధవలను చూస్తే అరే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటదరా దరిద్రపు వెధవ. అరే నిన్ను ఎన్నిసార్లు తిట్టినా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అరే నిన్ను నీ కుటుంబం వదిలేశారని వాళ్ళే చెప్పారు. నువ్వు నా మెగా కాంబో వదిలేసావు నువ్వే చెప్పావు, ఎన్నిసార్లు చెప్పుకున్నావు. నీకు అసలు గాలి నా కొడుకురా, గాలి లండి నా కొడుకు. ఇంత ఎదవ నా కొడుకులు ఇంత కల్టుగా తయారయ్యి ఒక సనాతన ధర్మంలోనో హిందూ మతంలోనో నీలాంటి గాలి ఎవ్వరు ఉండరని మాత్రం నేను రాసి పెట్టుకోను. I don't whatever. ఆచరణ అనేది ముఖ్యము, ఆచరించడం అనేది ముఖ్యము. దానికి ఆచరణకు ఆచరించడానికి దగ్గరగా బతకడము, ఎవరు అతి దగ్గరగా బతుకుతారో ఈ రోజు వాళ్ళే మహనీయులు. నీలాంటి ఎదవ పుండాకోరు నా కొడుకులు, నీ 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 మీ మీ గురువు ఉన్నాడు చూడు, వాడు కళ్ళార్పకుండా అద్దాలు చెప్పే అబద్ధాలు చెప్పే ఎదవ, నీతి నిజాయితీ అనేది ఇసుమంత కూడా లేకుండా బతుకుతున్నారు చూడరా మీరిద్దరు. రాజకీయాలలో మీ అంత పుండాకోరు నా కొడుకులు ఎక్కడా ఉండరు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్పినా 10 సంవత్సరాలైనా 14 సంవత్సరాలైనా ఒక మాట చెప్తే అదే మాట మీద ఉన్నారు. అదిరా ఆడు నిజమైన సనాతన ధర్మాన్ని అట్లీస్ట్ ఆచరించే వ్యక్తుల్లో ఒక్కడే ఒక్కడు నేను చూశాను రాజకీయాల్లో, that is Jaganmohan. ఎవరికి అపకారం చేయలేదు, ఎవరికి జాలి దయ ఉంది. మీరు వాని మీద కూడా నన్ను కొట్టేశారు, వాని జైలు వేశారని జగన్మోహన్ రెడ్డి ఎవరే సనాతన ధర్మంలో అన్ని లక్షణాలు నాకు అన్ని లక్షణాలు ఉన్న వ్యక్తి కనిపించిన వ్యక్తి నాకు ఇంతవరకు రాజకీయాలు అంటే జగన్మోహన్ రెడ్డి. అందుకనే నేను ఆ అబ్బాయి నేను ఎప్పుడు కానీ సపోర్ట్ చేస్తాను. కనీసం మానవత్వం.